వ్యూవర్స్ అందరికీ నమస్కారం. కోనసీమలో బండారులంక గ్రామంలో ఇంటర్లాక్ బ్రిక్స్తో ఇక్కడ మొట్టమొదటిసారిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దానికి మీకు వివరంగా తెలియజేస్తాను. ఇదంతా వీక్షించండి.
ఏమో కట్టి మర్చిపోయామా.
ఇప్పుడే మేస్త్రి గారు వర్కర్స్ వర్క్స్లో చాలా బిజీగా ఉన్నారు. ఆ స్పాట్ దగ్గరికి మనం నెమ్మదిగా వెళ్తున్నాం, చూడండి.
ఇది దీనికి ఒక కట్ట వేయాలి. దీనికి ఒకటి అది నాలుగు
మా బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. రెండు పోర్షన్స్ని కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు దగ్గరుండి తీక్షణంగా చూడండి.
నాలుగు
ఈ కనెక్షన్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ మీకు లుకింగ్ ఎలా ఉందో చూడండి.
right
దీనికి ఒకటి అక్కడ నాలుగు బంక అవుతుంది కదా మామూలు ఎర్ర.
ముప్పై ఏళ్ళు ఎలా ఇంటికి
అంటే ఇక్కడ ఏమన్నారా?
ఈ మూడే రాలే
పైన వేసేస్తున్నాను.
ముఖ్యంగా అదే ముఖ్యంగా అంటే
పై మొత్తం
తీసేయి.
ఇప్పుడు మొక్క పోయమ్మా.
ఎందుకు తీసుకొచ్చాను?
ఇది మొక్క కదా,
ఆయన మా మేస్త్రి గారు
చేస్తాను, ఇదే చేస్తాను.
ఎందుకంటే బాబు
దీని సామాన్ వచ్చారు.
కొంచెం గ్యాప్ వచ్చినా పర్లేదు, మాట్లాడేస్తాం కదా.
అంటే అది కాదు, గ్యాప్ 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 వెనక ఏముంది?
దుకాణం కదా ఇది, ఈ పెద్ద దుకాణం కదా.
పట్టాను.
సరిపోతుంది తూకంగా.
పక్కన పట్టేయాలి చూడాలి.
మీ మీరు మీరేమో ఇలా ఏ
చూస్తున్నారు కదా, సిమెంట్ అటుకలు కింద నుంచి పైకి తెచ్చి ఇక్కడ పెరుస్తున్నారు. దాన్ని మేస్త్రి గారు తీసుకుని వారు ఉపయోగించుకుంటారు. సింపుల్గా ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దీనికి ప్లాస్టింగ్ అవసరం లేకుండా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు కావాల్సి ఉంటే తర్వాత మీరు దీన్ని కుట్టి పెట్టుకుని తర్వాత పెయింట్స్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. మ్యాన్షన్ ఛార్జ్ మ్యాషన్ ఛార్జెస్ కూడా తగ్గుతాయి బాగా.
ఇటుకని మనకు సైజు ప్రకారం కట్ చేస్తారు. చూశారు కదా, ఇదండి ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కన్స్ట్రక్షన్.
బా మొక్క మళ్ళీ
చూడండి, అరే అరేంజ్ చేయండి, అరేంజ్ చేయండి. చూడండి, మా వర్క్ మేస్త్రి గారు ఆ బ్రిక్స్ని అక్కడ ఇన్సర్ట్ చేస్తున్నారు.
అది వీడియోలో
అదిగో చూడండి, మా చందు గారు అందులో ఆయన ఇన్సర్ట్ చేస్తున్నారు. అలాగే మా మేస్త్రి గారు చూడండి, ఆయన కూడా పాపం ఉదయాన్నే ఆరు గంటలకే వీరు లేచిపోయి సాయంత్రం ఏడు గంటల దాకా వాళ్ళ సొంత బిల్డింగ్ కడుతున్నట్టుగా అంత వాళ్ళు కడుతున్నారు.
ఆయనే మా పెద్ద మేస్త్రి, తగ్గికొచ్చలేదు.
కాబట్టి ఈ కన్స్ట్రక్షన్ చూశారు కాబట్టి మీరు కూడా దీని మీద దృష్టి పెట్టి మీరు కూడా మీరు కట్టించబోయే కూడా ఇలాగా కట్టించుకుని తక్కువ ఖర్చుతో మనం ఎక్కువగా మనం చేసుకోవచ్చు. Thank you. చూసిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ప్రేక్షకుడికి కూడా మరియు వీక్షకులు కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాను. బండారులంక.